హలో అండి అందరికీ, welcome to our channel. ఈ వీడియోలో చూపిస్తున్న ఈ శారీస్ అన్నీ కూడా పేషల్ కలర్స్ అంటారండి. మీకు ఐడియా ఉండనే ఉంటుంది. వీటిలో మనం సిల్వర్ జరీ ఉంటుంది చూసారా, అదే జరీనే బార్డర్కి కావచ్చు, బ్రోకెట్కి కావచ్చు, పళ్ళు కావచ్చు, మొత్తం అంతా ఒకటే కలర్ జరీనే వాడామండి. మనకు ఇది చూసారా బ్రోకెట్ డిజైన్, అది అంటే లైన్స్లో వచ్చేసి మనకు చిన్న చిన్నవి రెండు బుట్టా టైప్స్ వచ్చాయి. ఒకటి మ్యాంగోను, ఇంకొకటి వచ్చేసి పీకాకు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఉంది చూసారా, అది ప్లెయిన్ బ్లౌజ్. ప్రతి శారీ కూడా ఇదే ప్యాటర్నే అండి, ఇదే బ్రోకెట్ డిజైనే, ఇదే బార్డరే. ఈ కలర్ మనకు పాచి కలర్ అంటారు, ఐడియా ఉందా? ఫస్ట్లో మీకు స్టార్టింగ్లోనే వచ్చింది కొంచెం, తర్వాత ఫోకస్ వెళ్ళిపోయింది కెమెరాది, ఇదేదో డిమ్గా చూపిస్తుంది. ఇది తప్పు కలర్ అండి. ఫస్ట్లో మీరు ఒక వన్ టు టూ సెకండ్స్ వచ్చింది కదా, అది ఒరిజినల్ కలర్. ఇవన్నిటిని కూడా మళ్ళీ లాస్ట్లో నేను చిన్న చిన్నవి ఫొటోస్ పెడతానండి శారీస్వి, దాంట్లో క్లియర్గా మీకు అర్థమవుతుంది ఏ కలర్ అన్నట్టు. ఇది లెమన్ కలర్ అండి. ఇందులో చూపిస్తున్న ప్రతి శారీ కూడా ఒకటే డిజైనే, ఒకటే బార్డరేనండి. మనకు కలర్స్ మాత్రం డిఫరెంట్ తెచ్చాను. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకు చాలా సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్, దాని మీద ఏం ఉండదండి డిజైను. బ్లౌజ్ మొత్తం ప్లెయినే ఇచ్చేసాడు. నెక్స్ట్ మనకు డిజైన్ కూడా సేమ్ ఇదే డిజైనే ప్రతి శారీ కూడా రిపీట్ అవుతుంది. సో మీరు కావాల్సిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా పెట్టండి, ఎందుకంటే చాలామంది శారీ సేల్ అయిపోయిన తర్వాత అడుగుతున్నారు ఆ శారీని స్క్రీన్ షాట్ తీసుకొని. సో మనం మరీ తేవాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసమని ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ లేట్ చేయకండి, త్వరగా డిసిషన్ తీసుకోండి. ఇవైతే మనకు క్వాలిటీవేనండి, మీరైతే ఏం సందేహపడాల్సిన అవసరం లేదు. మనం కూడా డోర్ డెలివరీనే ఇస్తాము శారీస్ని, లేట్ అయినా కూడా మనకు కంపల్సరీ ఇంటికే వస్తాయండి శారీస్. ఇది లెమన్ కలరు. సో చూడండి, మీకు ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ని పర్టికులర్గా మీరు స్క్రీన్ షాట్ తీసి జస్ట్ నా నెంబర్ పెట్టా కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి జస్ట్ ఆ ఫోటోని నాకు సెండ్ చేసి అడగండి, నేను చెప్తాను అది అవైలబుల్ ఉందా లేదంటే ఎవరైనా పర్చేస్ చేశారా అనేది. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా శారీస్ నీడ్ ఉంటారు కదా, అంటే కావాల్సిన వాళ్ళు, ఆల్రెడీ ఎవరన్నా శారీస్ మన దాంట్లో తీసుకున్న వాళ్ళు కొంచెం రివ్యూలు ఇవ్వండి, కామెంట్స్ కానీ ఏమన్నా మీకు అనిపించింది కదా నేను చెప్పినట్టుగానే మీకు శారీస్ అవే క్వాలిటీతో వచ్చాయా లేదా అనేది మీకు జెన్యున్గా అనిపించింటే కామెంట్ చేయండి తీసుకున్న వాళ్ళు మాత్రం. అలాగే మీకు తెలిసిన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఉంటారు కదండి, వాళ్ళకు కొంచెం షేర్ చేయండి మన ఛానల్ని. ఎందుకంటే మాలాంటి వాళ్ళు కొంచెం బయటికి రావాలి కదండి. ఎప్పుడూ కూడా షాప్ దగ్గరే కొంటే మాకు కొంచెం సపోర్ట్ ఉంటే మేము కూడా ఇంకా కొంచెం వీడియోస్ తీసుకురావడానికి కావచ్చు, లేదంటే మగ్గం గురించి ఏమైనా చెప్పాలన్నా కూడా కొంచెం డేర్ చేసి బయటకు వస్తారు. అంతకు మాత్రం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఒకసారి చూడండి, మీరు మన శారీస్ క్వాలిటీ చూసిన తర్వాతే డిసైడ్ అవ్వండి నేను చెప్పిన వాటికి. ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ముందుగా.
ఈ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిటేనండి, లైట్ వెయిటే ఉన్నాయి, ప్లస్ స్మూత్ ఉన్నాయి. మన శారీస్ పర్చేస్ చేసిన ప్రతి అక్క వాళ్ళు కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, అంటే శారీస్ బాగున్నాయని చెప్పారు. సో వాళ్ళు కామెంట్ చేయమన్నాను, చూడాలి. అక్క వాళ్ళు కామెంట్ చేస్తే కొంచెం మనకు మీలాంటి వాళ్ళకి నమ్మకం కలుగుతుందండి. ఓకే వీళ్ళు పర్చేస్ చేసి రివ్యూలు ఇచ్చారు కదా అన్నట్టు అడిగాను అక్క వాళ్ళు, వాళ్ళకి కుదిరినప్పుడు కామెంట్ చేస్తారు, చూద్దాం. చేస్తే మనకు మంచిదే కదా, మీకు కొంచెం నమ్మకం కుదిరినట్టు ఉంటుంది. మన దగ్గర ఈ సెమీ పట్టే కాదండి, పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనము టిష్యూలో అయితే గిన మీకు నచ్చిన, నేను పెడతాను కదా ఫొటోస్, వాటిలో మీకు నచ్చిన కలర్ కూడా నేను నేయిస్తాను వీవర్తో చెప్పేసి. సో ఒకసారి చూడండి, మన దగ్గర ఉన్న పట్టు శారీస్ని కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ అక్క వాళ్ళు చెప్పారు, ఒక త్రీ శారీస్ ఏమో చెప్పారు, అవి కలర్స్లో చెప్పారు, వేరే కలర్స్ మార్చేయమని. సో అవి ఆల్రెడీ ఇచ్చేసాను, ఇంకా వేరే వాళ్ళు కూడా చెప్పారు. సో అవి ఇంకా నేయించాలి, టైం పడుతుంది, ఒక త్రీ డేస్ అట్లా పట్టచ్చు అనుకుంటున్నా. సో మీకు కూడా ఎవరికైనా నీడ్ ఉంటే మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఎలాంటి వాటికైనా జస్ట్ మన నెంబర్కి కన్సల్ట్ అవ్వండి. నేను కంపల్సరీ మీకు బెస్ట్ ప్రైజు బెస్ట్ క్వాలిటీ ఇస్తాను. మెయిన్ మనం క్వాలిటీ ఇవ్వడమే నా నా మెయిన్ ఉద్దేశం అండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.